బాగానే ఉన్నామే.
ఆహా, వీడు ఎట్లు బాగానారా?
చెప్పినా కదా. ఆ,
ఆహా, మంచిదే మామా.
ఆ, ఓయ్.
అరే శుద్ధులే చెప్తాము రన్నా ఓ రన్న, యేసు మాటలే చెప్తాము రన్నా ఓ రన్న, శుద్ధులే చెప్తాము రన్నా ఓ రన్న, యేసు మాటలే చెప్తాము రన్న.
ఓరన్న.
ఆ మామా ఈ మాయా లోకము రన్న, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా మామా.
మాయన్న, నీ నమ్మితే మన బ్రతుకు మాయన్న.
ఆ మామా ఈ మాయా లోకము రన్న, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా మామా. దీన్ని నమ్మితే
మన బ్రతుకు మాయన్న.
ఆ ఎన్నాళ్ళు ఎన్నేళ్ళని ఎడ్డిగుంటావో, యేసు ప్రభు దేవుడని ఎరగకుంటావో, ఎన్నాళ్ళు ఎన్నేళ్ళని ఎడ్డి.
ఎత్తికుంటావు యేసు ప్రభు దేవుడని ఎరగకుంటావు.
అరే ఆహా
అవునా?
ఆ,
ఎక్కడెక్కడో తిరిగిండు, ఎటు పోయిండో తెలియదు, ఎటు వచ్చిండో తెలియదు.
ఆ, తెలియదు,
ఇన్ని రోజులు మనకు కనిపించలేదు.
కనిపించలేదు.
అప్పుడు ఎట్లుండనే, మనం కలిసి తిరిగినప్పుడు, కలిసి తిన్నప్పుడు, కలిసి తాగినప్పుడు వాడు ఎట్లుండేది?
అప్పుడా? ఆ, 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 పండేటోడు, బొర్రేటోడు, ఆ, ఆ,
ఎక్కడ పడితే అక్కడ పండేటోడు, ఎక్కడ పడితే అక్కడ బొర్రేటోడు. వాడి పళ్ళు పాసు పళ్ళు. ఓ వాడిని తేస్తే అసలు వాడు దూరం నుంచి వస్తాంటేనే కానీ వాడు ఇప్పుడు ఏం మాట్లాడుతుండే?
ఒక కంపు వాసన కొట్టేది. ఆ, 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 నీతిగా మాట్లాడుతుండే. ఆ, ఆ, ఆ మామని పిలిచి
మరి ఏందో
వారే ఏయ్
పిలిచి అడుగుదాం.
ఏయ్!
ఆహా, మా కాలు చూస్తే కట్టెపేలు లెక్కుండే, చేతులు చూస్తే చెక్క పేలు లెక్కుండే.
ఓ
ఇగో పాసువాళ్ళు ఊసుగాళ్ళు ఎవరైనా పక్క పడి కూర్చుంటే ఇట్లా అనుకునేది, ఎవడన్నా ముందుకు రావాలంటే రాలేకపోయేది.
రాలేకపోయేది.
మావా ఇదిగో నేను హైదరాబాద్ లో ఇదిగో నేను పని చేసుకుంటూ రోడ్ల మీద అటు ఇటు తిరుగుతుంటే, ఇదిగో అక్కడ ఇక్కడ ఏదో ఒక పని చేసుకుంటూ తిరుగుతా ఉంటే, ఇదిగో కారుమూరు ప్రాంతంలో దావీదయ్య గారు అనేటువంటి ఒక సేవకుడు, అట్లాంటి సేవకుడు ఆయన కాదు, అలాంటి సేవకుడు. ఓ బాబు ఇదిగో నీ పరిస్థితి ఎట్లా ఉంది, ఇదిగో నీ ముఖం చూస్తే బాధపడుతున్నట్టున్నావు నువ్వు, ఇదిగో యేసు ప్రభు నమ్ముకుంటే నీ బతుకు మారుద్ది అన్నా. ఇదిగో నువ్వేమంటున్నావు అంటే, ఇదిగో నీ శుద్ధి నా శుద్ధి చెప్తాందుకు వచ్చినవా, ఇక్కడ ఉన్న వాళ్ళ శుద్ధి చెప్తాందుకు వచ్చినవా, ఇదిగో ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎట్టుకుంటావు అంటున్నావు మావా. ఇదిగో మావా అక్క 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 నీ ఇంటికి వచ్చిన అక్క, అక్క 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 నీ ఇంటికి ఒక ఉడికి లేక అక్క నీ ఇంటికి రాలేదక్క, గుడుకు లేక అక్క
వచ్చిన మక్క గుడుగులేక అక్క నీ ఇంటికి రాలేదక్క,
నీ గుడకు లేక అక్క నీ ఇంటికి రాలేదక్క, గుడకు లేక
అక్క నీ ఇంటికి రాలేదక్క,
నీ రక్షణ గోరి అక్క నీ ఇంటికి వస్తే అక్క, నీ రక్షణ.
నీ రక్షణ కోరి అక్క నీ ఇంటికి వచ్చినమక్క,
ఆ పేపరు వార్త అక్క ఇది అసలే కాదు అక్క, పేపరు వార్త
అక్క ఇది అసలే కాదే అక్క,
అరే టీవీ వార్త అక్క, ఇది అసలే కాదు అక్క.
టీవీ వార్త ఇది అసలే కాదే అక్క.
ఏయ్! ఆహా!
ఓ ఏయ్!
వారే, ఇది టీవీ వార్త కాదు, ఇదిగో పేపర్ వార్త కాదు, ఇది పరలోకం నుండి దిగి వచ్చిన వార్త. ఇదిగో నీ రక్షణ వారిని ఇంటికి వచ్చిన, అన్నం లేక రాలేదు, ఇదిగో బట్టలు లేక కూడుకు లేక రాలేదు, ఇదిగో గుడ్డలకు లేక రాలేదు. ఎందుకు వచ్చినంటే నీ మేలు కోరి వచ్చినన్నా. అది ముచ్చట.
ఏంటే? ఓ ఎల్లన్నా, ఏమో అంటాడా మావా?
ఓయ్ మేలు కోరొచ్చిన అన్నాడే.
ఏంటిదే మేలు?
ఎందుకంటే ఇది పేపర్ వార్త కాదు, టీవీ వార్త కాదు, ఫేస్బుక్ వార్త కాదు, వాట్సాప్ వార్త కాదు, ఇన్స్టాగ్రామ్ వార్త కాదు అట.
కాదు, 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 కాదు.
మరి ఇది ఎక్కడి నుండి వచ్చిందట అంటే ఇది పరలోకం నుంచి దిగి వచ్చిన వార్తట.
ఏ వార్తనే? ఆ పరలోకం నుండి దిగి వచ్చిన వార్త అంటున్నాడు.
మావా ఒరే, ఇదిగో నువ్వు టీవీ ముందర చూస్తే ఈ యాక్సిడెంట్లు అయినాయి, ఇగో కొట్టుకొని చనిపోయారు, ఇగో రక్తపాతం అయింది, వాడు జైల్లో పడ్డాడు, వీడు కొట్టిండు, అక్కడ ఉరు పట్టుకున్నారు, ఇదిగో అక్కడ మంది దాగి ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఓయ్ అవు అవును
అట్లాంటి వార్తలు తీసుకురాలే. ఇదిగో నీ ప్రాణాలను రక్షించే వార్త తీసుకొచ్చిన మావ. మావా, నీ ప్రాణాన్ని రక్షించే వార్త తీసుకొచ్చిన.
ప్రాణాన్ని రక్షించే వార్త.
ఏమైందయ్యా నా ప్రాణానికి అనుకుంటాను మామా. ఇదిగో మామా, ఆదిలో నా ఆత్మదేవుడు మట్టి నుండి మనల చేసే, ఆది నుండి
ఆదిలోన ఆత్మదేవుడు మట్టి నుండి మనల చేసే
తిరిగి రమ్మని పిలుచుచున్నాడు భోజనులారా, తిరిగి రమ్మని పిలుచుచున్నాడు భోజనులారా. ఆహా ఓహో
ఓ ఆహా
మామా, ఇదిగో ఆదిలోన ఆత్మదేవుడు ఇగో మట్టి నుండి మనల్ని చేసి, ఇగో మట్టిని ముద్దగా పిసికి బొమ్మగా చేసి నాసిక రంధ్రములో జీవవాయువును ఉదగా నరుడు జీవాత్మ అవుతుండు మామ. నడుస్తుండు, కదులుతున్నాడు, మాట్లాడుతున్నాడు. ఇదిగో మామ, ఆ మానవుడి పరలోకం నుండి దిగి వచ్చినటువంటి వార్త ఇది మామ. అయితే మామ, ఈ ఆత్మకు, ఈ మానవునికే ఇదిగో ఆత్మకు మురికి పట్టింది, ఈ రోజు కడుక్కోమని చెప్తందుకు వచ్చిన మామ.
బాబా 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 బాబా, ఆత్మకు మురికి పట్టుడేందే?
ఓ ఎల్లన్నా, అదే అదే.
శరీరానికి మురికి పడితే సబ్బు ఉన్నది కడుక్కోవచ్చు, తలకు మురికి పడితే షాంపూ పెట్టుకుంటే కడుక్కుంటాం, అంతేనా?
కట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు,
బట్టలకు మురికి పడితే సర్ఫ్ ఎక్సెల్ XXX వాడి శుద్ధి చేసుకుంటాం.
కట్టుకోవచ్చు, శుద్ధి చేసుకోవచ్చు.
మరి ఆత్మకు మురికి పట్టిందంటాడు.
వారే, ఏ ఇదిగో నీ ఆత్మకు మురికి పట్టింది, ఎట్లా పట్టింది అని అడుగుతున్నావు. వార్యా, నువ్వు నెత్తికి మురికి పడితే ఏం షాంపూ పెడతావురా?
నేను ఆల్ క్లియర్ వాడతా.
ఆల్ క్లియర్ వాడితే అందుకని అంత క్లియర్ అవుతుంది. వీడు సగం అర్ధ ఎకరం ఊసిపోయింది వాళ్ళదే. వారే, నీ పైకి సబ్బు మురికి పడితే ఏం వాడతావురా?
నీ లచ్చు లచ్చు.
ఊరికి వీడు ఎప్పుడు లచ్చు మీదనే ఉన్నాడు. ఈ లచ్చు మర్చిపోయేటట్లేడు. వీడికి ఏం సపోట? లచ్చు సపోట. లచ్చు సబ్బు ఏమైనా దుకాణంలో పోయి నాకు ఒక పెయ్యి కడుక్కునే సబ్బు, లచ్చు సబ్బు ఇవ్వను. ఈ లచ్చు సబ్బు అంటే కూడా వీడు లచ్చోడా లేకపోతే ఎజ్జోడా గుజ్జోడా అనుకుంటాడు. ఇక నీ ఆసోడు నా ఆసోడు వచ్చా. అయ్యా కాడేం అడుగుతుంది అంటే ఆహా, లక్ష సబ్బా మామా.
లక్స్ లక్స్.
ఓరే, ఇగో అది ఏం చెప్తున్నదంటే దేవుని వాక్యము, నీ నెత్తికి మైల పడితే చిక్కు షాంపూ వాడుతున్నావు, క్లినిక్ ప్లస్ వాడుతున్నావు మానవా. నీ ఒంటికి సబ్బు, నీ ఒంటికి మురికి పడితే లక్స్ సబ్బు వాడుతున్నావు, సంతూరు సబ్బు వాడుతున్నావు, లైఫ్‌బాయ్ సబ్బు వాడుతున్నావు మావా. నీ ఆత్మకు మైల పట్టింది, ఈ రోజు కడుక్కోమని చెప్తున్నావు రా నాయనా. మావా, ఇదిగో దుకాణం దగ్గర వా. ఇదిగో నా ఆత్మకు మురికి పట్టింది, నా ఆత్మ అపవిత్రమైంది. ఇదిగో నా ఆత్మను శుద్ధి చేసుకోవడానికి, పవిత్రపరచడానికి ఒక సబ్బన్న, సర్పన్న, షాంపన్న ఇయ్యమని అడుగు. ఏమంటారా?
అరే పిచ్చోడు అంటారు, రాళ్ళతోటి కొట్టి చంపేటట్టు చేస్తాను.
ఆహా, అది కాదు. అది ఏదో తెలియక వాళ్ళు తెలియదు అయ్యా నా దగ్గర లేదంటారు.
లేదంటారు.
మామా, ఇదిగో నీకు ఒక వార్త చెప్తున్నా, నీ ఆత్మకు మురికి పట్టింది, ఇదిగో నీ ఆత్మ అపవిత్రమైంది. ఆ అపవిత్రమై ఇప్పుడు మామా,
ఎట్లా మురికి పడుతుంది ఆత్మకు?
గొర్రె పాపం చేస్తే గొర్రె రక్తమే చిందించాలి.
చిందించాలి.
కోడి పాపం చేస్తే చిందించాలి.
కోడి రక్తమే చిందించాలి.
ఓహో, లోపటున్న ఆత్మకి ఎట్లా మురికి పట్టింది అంట. మావా, ఇదిగో రాత్రి పూట నీ దగ్గర గిట్టుంటది, చేతిలో పెట్టుకుని ఇట్ట అంటావు చూడరా. ఇట్ట అంటావు. ఇట్ట. ఎట్ట అంటావు?
ఇట్ట.
ఇట్ట. అబ్బో, ఏం చూస్తావు అలా?
గీకుతా అంటాడు పైకి.
ఏం చూస్తానే? అన్ని మంచిగా చూస్తా నేను.
అబ్బో, వీడు ఎంత మంచోడు, అందుకని ఇంత గట్టిగా అయిండు. చూసినావా, కింద నుంచి మీ దాకా ఒకటే తిరిగి ఉన్నాడు. వార్యా, మరి నువ్వేం చూస్తావురా?
నేను.
ఆహా, వాడు సిగ్గుపడతాడు. ఆహా, తెలుసా? వారే, ఇదిగో మానవుడు చూడరాని చూపులతో పాపం చేస్తా ఉన్నాడు, అనరాని మాటలతో పాపం చేస్తా ఉన్నాడు, ఇదిగో వెళ్ళరాని చోటుకు కాళ్ళతో పరిగెత్తుతున్నాడు. మామా, ఇదిగో మామ, చేయరాని పాపము చేతులతో చేస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడ్డది తెలిసినా? పురుషులు సంశయము లేని వారై, కోపము లేని వారై చేతులెత్తి ప్రార్థన చేయమంటున్నది మామ. వారే, ఒక విశ్వాసి, ఓ నీలాంటి వాడే ఏం చేసిండు తెలుసా? చర్చికి పోతాండు. చర్చికి పోతున్నాడు కానీ ఏడేసిన గొంగళి ఆడేసిన ఉంటది. భార్య భర్తలు ఇద్దరు చర్చిలో పోతున్నారు. ఈ ఎక్కడే ప్రార్థన చేస్తున్నావు? ఈడేమంటుంది తెలుసా? పొద్దున్న దాకా పనికి వాయే, ఇక భార్య సాయంత్రం రాగానే చర్చికి వాయే. పోతుంటే అంటాడు, ఏం ప్రార్థనలే పోసి, ఏం ప్రార్థనలే, ప్రార్థన మీద ప్రార్థన, ఊకే వర్తలేదు కడతలేదు ఏంది నీ ప్రార్థన అంటాడు. ఈ సాయంత్రం రాగానే ఈ చేతులతో ఏం చేస్తాడు తెలుసా? ఏం చేస్తారా?
ఏం చేస్తాడంటే
చల్లగా ఉంటుంది చూడే. చల్లగా ఉంటుంది. Ice,
ఆహా ఇగో మామా, ఇక సాయంత్రం ఇట్లా కింద కొట్టా, మీద తీసా, తీసి ఇట్లా రప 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 రపన ఆచమ నీళ్లు లేకుండా తాగుతాడుగా.
అంత పొడుగు ఉండాలి బీరకాయ బీరకాయ.
ఇక ఏమంటాడు ఇంటికి రాగానే,
ఏయ్.
ఏం కూర వండినవే అనగానే, ఓరి తాసిలోడా, నీతోటి నేను ఏగేటట్టు లేను, నేను ఇక తాగుతాడు ఊగుతాడు వీడు, వీడితోటి సంసారం చేసుడు కష్టం. ఒక ఆడక్కలు ఏమనుకుంటారు, ఇదిగో నా పిల్లలు బాగుండాలి, ఇదిగో నా భర్త బాగుండాలి, మేము అందరిలో మంచిగా ఉండాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి.
ఏయ్.
వీడు 1000 రూపాయలు సంపాదించి 500 తాగే వస్తుంటే వస్తుంటే ఇంకెవడన్నా కలిసింది అనుకో, ఏమరా ఏం లేదా,
వానికి కూడా ఉందా మామ?
ఏం లేదా,
నువ్వే నా గుండెకే.
నువ్వే నా గుండెకా. ఇంటికి రాగానే ఏమంటాడు తెలుసా, ఏయ్ తాగుతా ఊగుతా, అరే తాగుతా ఊగుతా తలల్ల వండుతా, తాగుతా తాగుతా ఊగుతా తలల్ల వండుతా, ఊగుతా తలల్ల, తాగుతా ఊగుతా ఊరంతా తిరుగుతా, తాగుతా ఊగుతా ఊరంతా, తాగుతా ఊగుతా ఊరంతా తిరిగి వస్తా, తాగుతా ఊగుతా నువ్వెవతి బామా నన్ను అడగనీకి, నువ్వే బామా నన్ను అడగనీకి.
ఏయ్. ఊరంతా తిరుగుతా, ఊరంతా తిరిగి వస్తా.
వారే ఇగో తాగుతాడు ఊగుతాడు, ఊరంతా తిరిగి వస్తాడు, వీళ్ళ దగ్గర పోతాడు, వాళ్ళ దగ్గర పోతాడు.
ఏయ్.
ఇగో ఇట్లా పాపం ఎదురైందే, ఇగో దేవునికి దూరం అయిపోయిన మానవుణ్ణి మానవుడు దేవుడు కాలేడు. గుర్తుపెట్టుకోండి. ఎంతమంది ప్రవక్తలను పంపిండే యేసు ప్రభు, యాజకులను పంపిండే యేసు ప్రభు, మంచి మంచి దైవజనుని భూమి మీదకి పంపిండు. ఎవరు పాపాన్ని తీసుకోవాలే. అయితే మానవుడే దేవుడే మానవుడిగా భూమి మీదకి కన్య గర్భమందు జన్మించిండు మామ. ఒకసారి చప్పట్లు కొట్టండి, యేసు ప్రభు జన్మించిండు. ఇగో క్రిస్మస్ అమ్మలారా, ఇదిగో కిస్మిస్ పండుగ. ఏం పండుగ అది?
అదే కిస్మిస్ పండుగలే.
కిస్మిస్ పండుగ కాదురా,
కిస్మిస్ కాదే, రోజ్ తిరుగుతలే నీకు, రోజ్ తిరుగుతా.
రోలు కాదురా, నోరు నోరు.
ఏయ్.
వారే ఇక చూడు, క్రిస్మస్ పండుగ ఈ రోజు కనుక యేసుక్రీస్తును విశ్వసిస్తే ఇది రోజు నీ క్రిస్మస్ పండుగ.
ఏయ్.
మావా మావా ఇదిగో అక్కలారా మీరు ఉయ్యాలో చప్పట్లు కొట్టండి ఉయ్యాలో, అక్కలారా మీరు ఉయ్యాలో చప్పట్లు కొట్టండి ఉయ్యాలో, అక్కలారా మీరు ఉయ్యాలో చప్పట్లు కొట్టండి ఉయ్యాలో,
ఉయ్యాలో కలర మీరు ఉయ్యాలో, చప్పట్లు కొట్టండి ఉయ్యాలో,
ఆ ప్రపంచమంతటా ఉయ్యాలో, నడిబడ్డు గ్రామాన ఉయ్యాలో,
ప్రపంచమంతటా ఉయ్యాలో, నడిబొడ్డు గ్రామన ఉయ్యాలో,
ప్రపంచమంతటా ఉయ్యాలో, నడిబడ్డు గ్రామాన ఉయ్యాలో, ప్రపంచమంతటా ఉయ్యాలో, నడిబడ్డు గ్రామాన ఉయ్యాలో, పూరి గుడిశాలలో ఉయ్యాలో, పుట్టింటి రక్షకుడు ఉయ్యాలో, పూరి గుడిశాలలో ఉయ్యాలో,
ప్రపంచమంతటా ఉయ్యాలో, పుట్టిన రక్షకుడు ఉయ్యాలో,
మన పాపాలు ఉయ్యాలో భరించవచ్చనే ఉయ్యాలో, మన పాపాలు
ఉయ్యాలో కరించవచ్చన ఉయ్యాలో.
ఆహా, ఎక్కడ పుట్టిండ్రా యేసు ప్రభువా?
ఓహో.
ప్రపంచమంతటా నడువొడ్డు గ్రామాన, ఆసియా ఖండములోన, బెత్లెహేములోన పూరు గుడిసెల్లో పుట్టిండు. రక్షకుడు పుట్టిండు. ఇదిగో యేసు ప్రభు నీ కొరకు నా కొరకు పుట్టిండు. ఆయన రక్తము చిందించిండు. ఆయన రక్తమే మనకు పాప విమోచన. మామా, ఆయన నమ్ముకుంటే మోక్షం, నమ్మకపోతే నరకము తప్పదు మామా. ఆ మామా, ఇక ఏమైంది తెలిసినా? ఆయన పుట్టిండు కానీ, అరే నీకు పెళ్ళి, నీ ఇంటి పక్క పొంటే వాళ్ళకన్నా పెళ్ళి అయిందా?
అయిందే.
ఆయన ఏడాది కాగానే కొడుకో బిడ్డ పుట్టిండు అనుకో, పెరిగి పెద్దవాడు అయితలేడు, అట్లనే ఉన్నాడు, అట్నే ఉన్నాడు. నీ కొడుకును నీ బిడ్డను పక్కింటికి పంపిస్తారా అమ్మ?
నేనైతే అసలు పంపానే.
నిజంగా చెప్పుర్రి.
పంపియా.
ఆ పిల్లగాడు ఏడాది, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు అవుతుంది, పుట్టినాడు పుట్టినట్టుగానే ఉన్నాడు. వాడు పిల్ల పుట్టిందో పిశాచి పుట్టిందో, వాని ఇంటికి పోకుర్రి, వాడికి పిశాచి మల పడుతుంది. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళకి ఎట్లుంటుందో తెలుసా? ఆయన చూస్తారు, అక్కడేమన్నా వస్తుందేమో, అక్కడేమన్నా పోతుందేమో, ఓ పోరా ఇంటికి పోకురా అని చెప్తారు. యేసు ప్రభు పెరిగి పుట్టిండు, పెరిగి పెద్దవాడయిండు. ఇదిగో అద్భుత కార్యాలు చేస్తున్నాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు. శాస్త్రులతో పరిసయ్యులతో ఆయన ధర్మశాస్త్ర ఉపదేశం చేస్తా ఉన్నాడు, ఉపదేశం చేస్తా ఉన్నాడు. మామా, ఇంకా ఏం చేసింది తెలిసిన మామా? పల్లె పల్లె గుడిసె నడుమ చెప్పనక సువార్త, పల్లె పల్లె గుడిసె నడుమ చెప్పనక పల్లె పల్లె గుడిసె నడుమ చెప్పనక సువార్త, పల్లె పల్లె గుడిసె నడుమ చెప్పనక, ఓ పల్లె పల్లె కదులుతున్నదో ఓ యేసయ్య, పల్లె పల్లె కదులుతున్నదో. గాలిని గద్దించినాడు, సముద్రములో నడిచినాడు,
గద్దించినాడు, సముద్రంలో నడిచినాడు.
గాలిని గద్దించినాడు, సముద్రములో నడిచినాడు, గాలిని గద్దించినాడు, ఆ దయ్యాలను తరిమినాడయో ఓ యేసయ్య, దయ్యాలను,
గాలిని గద్దించినాడు, సముద్రంలో నడిచినాడు.
తరిమినాడయ్యో.
ఓ యేసయ్య,
ఓ దయ్యాలను తరిమినాడయో ఓ యేసయ్య.
ఓ యేసయ్య,
దయ్యాలను తరిమినాడయ్యో.
ఓ యేసయ్య.
ఆహా, ఓహో మామా, ఇదిగో యేసు ప్రభు సువార్తను ప్రకటిస్తున్నాడు.
ఓహో, ఆహా.
సువార్తను ప్రకటిస్తున్న సమయంలో ఇదిగో ఎక్స్ పార్టీ, యేసు ప్రభు గిట్టనోళ్ళు, యేసు ప్రభు పడనోళ్ళు, వీడు రాజు అంటున్నాడు, నేను దేవుని అంటున్నాడు, ఏ విధంగానైనా వీడిని కథము కడతేనా,
చంపాలి.
పోయాలి.
ఏ విధంగానైనా వీడిని పొడిచేయాలరా అనుకున్నారు.
రేపేయాలి.
పట పట పటని పండ్లు కొరికిండ్రు, ఏడ దొరుకుతాడని చూసిండ్రు. ఇదిగో నిమ్మలంగా నిమ్మలంగా మామ, ఇగో ఎవరిని పట్టుకుంటే అవుతుంది కథ అంతా. ఈ యేసుప్రభు ఎక్కడ తిరుగుతున్నాడు, ఏడ తిరుగుతున్నాడు, ఎవరికైతే తెలుస్తుంది, ఏడ ప్రార్థన చేస్తున్నాడు, ఎక్కడ పోతున్నాడు ఈయన, అన్ని ఎవరికి తెలుస్తుందిరా?
పక్క పంటున్నాను కదా వెళ్తాడు.
ఆ సంఘంలో సమయం లేదు కానీ కొద్దిసేపు తీసుకుందాం. కానీ సంఘంలో కూడా అట్లాంటి వాళ్ళు ఉంటారు. ఈయన పాస్టర్ మంచోడు అంటారు, ఆడి వంకన వాని కడుపు కావాలా మంచోడా అంటారు.
ఓ మా రక్తం పీల్చుకున్నాడు.
ఓ మా రక్తం ఎప్పుడు కానుకల గురించి అంటారు పాస్టర్.
బ్రోకుడిగా పెట్టితే కానుక, మీటింగ్ పెడితే కానుక, ఏదైనా కనబడితే కానుక, ఏ పిల్లి పెళ్లి అయినా కానుకే, పుట్టినరోజు కానుకే. ఇగో ఇట్లా అంటారు మామ. ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసు? ఇంకోళ్ళు ఎప్పుడు బాప్తిసం బాప్తిసం అంటాడు, ఈ పాస్టర్కి ఏం పని లేదు. బాప్తిసం తీసుకుంటే పాస్టర్కి ఏం ప్రయోజనం? ఏం లేదు.
ఏమి లేదు, ఏమి లేదు.
ఈ రోజు కన్ను మూస్తే యేసు ప్రభు పరలోకంలో నీకు మోక్షం ఉంటుంది.
మోక్షం ఉన్నది. హల్లెలూయా.
అందుకొరకే పాస్టర్ ప్రయాసపడేది మామా. ఈ మంచి సూత్రాలు చెప్తుంటే, మంచి మాటలు చెప్తుంటే యేసు ప్రభును పట్టుకున్నారు. ఎవరు పట్టించారంటే తన సోపుతున్నోడే, తనతో కూడి ఒకటే అన్నంలో తిన్నోడే, ఒక ప్లేట్ తిన్నోడు, ఒక పక్కన పడుకున్నాడు. ఏం చేసిందంటే, ఇగో మామా కొన్ని నాణాలకు డబ్బుకు అమ్ముడు పోయి యేసు ప్రభు పలానా సమయంలో పలానా ప్లేస్ లో
ఎక్కడ వస్తున్నాడే?
ఇక్కడ పోతే తప్పకుండా దొరుకుతాడు.
నిమ్మలంగా దొరుకుతాడు, మీరు రండి నేను పట్టిస్తాను. పట్టించిన తర్వాత మామ ఇక నిమ్మలంగా ప్రార్థన చేసుకుంటూ వచ్చిర్రు. వచ్చి పట్టి బంధించారు మామ. బంధించుకొని తీసుకొని వెళ్తా ఉన్నారు. తీసుకొని వెళ్తున్నటువంటి సమయంలో మామ ఇక తీసుకొని వెళ్ళారు. వెళ్ళి యేసు ప్రభును కోరడాలతో కొడుతున్నారు, తిడతా ఉన్నారు. నువ్వు దైవ కుమారుడు అంటున్నావు, దేవుని కుమారుడు అంటున్నావు అని ఆయన చిత్రహింసలు పెట్టారు. మామా కరుణగల్ల తండ్రి యేసయ్యను చూడరమ్మా కన్న తల్లుల.